పుట్టిన నక్షత్రం వారి భవిష్యత్తు ఇప్పుడు ఏంటో చూద్దాం. అశ్వని నక్షత్రం నాయకత్వ లక్షణాలు అధికంగా ఉండటం వల్ల భవిష్యత్తు అధికారులు. భరణి నక్షత్రం సుఖవంతులు. కృత్తికా నక్షత్రం తేజోవంతులు. రోహిణి నక్షత్రం చక్కటి దాంపత్యం. మృగశిర నక్షత్రం అన్యోన్యమైన జంట. మృగశిర నక్షత్రం అన్యోన్యమైన సుఖ సంసారం. అర్ధ నక్షత్రం పుత్ర సంతానం. పునర్వసు నక్షత్రం దుఃఖమైన జీవితం. పుష్యమి నక్షత్రం కుటుంబానికి వేదన. అశ్లేష నక్షత్రం సకల శుభములు కలుగును. ముఖ నక్షత్రం భక్తికి దూరం అవడం. పుబ్బ నక్షత్రం మగ సంతానం. ఫాల్గుణ నక్షత్రం బాగా చూసుకునే పుత్రుడు. హస్త నక్షత్రం అఖండ అదృష్టం. చిత్తా నక్షత్రం చక్కటి జీవితం. స్వాతి నక్షత్రం భర్త ప్రేమ, భార్య ప్రేమ అపారంగా పొందుతారు. విశాఖ నక్షత్రం నలుగురు ఈర్ష్యపడే దాంపత్యం. అనురాధ నక్షత్రం రోగాలమయం. జ్యేష్ఠ నక్షత్రం ధన నష్టం, చపల చిత్తము. మూలా నక్షత్రం ఈతి బాధలు, ఆరోగ్య బాధ. పూర్వాషాఢ నక్షత్రం కుటుంబానికి ఆవేదన. ఉత్తరాషాఢ నక్షత్రం సంతోషకరమైన జీవితం. Thanks for watching my videos. Please subscribe మా వీడియోస్ నచ్చినట్లయితే.